రాధీరా ఏ నాడూ నీ పరిపాాలకువర నీ వల్లే రాష్ట్రపు సంేమం సత్యం నిత్యం సఫలం జనగణ మంగళ నాయకురావగు చరిత నాయకుడా నవ యుగ మేధో శని కూడా సమయము తెలియని సేవకుడా యువ నవ్యాంధ్ర కు ప్రగతిని చూపర సాధకుడా వై తాళిడా ప్రతి గణపా నీకే స్వాగతమంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద కొడుకు పెద్ద మన మనందరికీ ఇష్టమైన తెలుగువారి ఆస్తి చంద్రబాబు నాయుడు గారు విచ్చేశారు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అయితే అయితే ప్రముఖమైన వ్యక్తులు మన పెద్దవారు సాంగ్ నీ ప్లే చేశారండి కూర్చొని చేశారు ఇందండి కూర్చోండి ఒక్కసారి మీరు కూర్చోండి ఒక విషయం చూపిస్తాం ఇక్కడ మీరు సైలెంట్ గా ఉంటే ఇప్పుడు ఒక అద్భుతం చూపిస్తాను సైలెంట్ గా ఉండండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి లేదు బ్రదర్స్ ఫైవ్ మినిట్స్ రిక్వెస్ట్ మన ప్రోగ్రామ్ కదా సార్ వస్తారు వేదిక మీదకి వస్తారు మన కోసమే వచ్చారు సారు మన సో మనకు ఎస్ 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 థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మనందరికీ ప్రీతమ నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం అయితే వెంకయ్య నాయుడు గారి దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం వెనక్కి ప్రార్థన కూడా వారి వారి మనం చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ కలవచ్చు అందరూ కూర్చోండి ప్లీజ్ ఎందుకంటే వారి వయసుకి అమ్మ రిక్వెస్ట్ మీ అందరికి తల్లులు అమ్మా ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ సార్ సేపే ఉంటా అన్నారు ప్రోగ్రాం చాలా ఉంది మై రిక్వెస్ట్